ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఎక్కువ ప్రాముఖ్యత ఉన్న నియోజకవర్గంగా గుడివాడ ఉంటుందని అనుకోవడంలో అతిశయోక్తి కాదు. గుడివాడ నియోజకవర్గం నుండి వైసీపీ తరపున వరుస విజయాలతో కొడాలి నాని ఎమ్మెల్యేగా గెలిచి ఈసారి మంత్రి పదవి దక్కించుకున్నారు. కానీ ఇప్పుడు టీడీపీ బిగ్ ప్లాన్ రెడీ చేసింది. మాటలతో కాదు ఓట్లతో నానికి బుద్ధి చెప్పాలని యోచిస్తోంది. టీడీపీ అధినేత కొడాలి నానిని ఎందుకు టార్గెట్ చేశారు? అసలు కారణం ఏంటి? కొడాలి నాని చంద్రబాబు మీద చేసిన ఘాటు వ్యాఖ్యలు ఎంతో దుమారానికి దారితీశాయి. లోకేష్ ను విమర్శించిన తీరుతో తెలుగు తమ్ముళ్లలో ఆగ్రహం పెరిగింది. ఎలాగైనా ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నానిని ఓడించి బుద్ధి చెప్పాలనే కోరిక తెలుగుదేశం అభిమానుల్లో ఉంది. కార్యకర్తల్లో కోరిక అధినాయకుడి మనసులో ఉన్నట్లు తెలుస్తోంది. ఎలాగైనా గుడివాడలో కొడాలి నానిని ఓడించి నోటితో కాదు ఓటుతో చెప్పాలని వ్యూహం సిద్ధం చేస్తున్నారు అధినేత. గత కొంతకాలంగా టీడీపీలో ఉన్న వర్గపోరు కొడాలి నాని గెలుపునకు కారణమవుతోంది. ఇప్పుడు కూడా గుడివాడలో రావి వెంకటేశ్వరరావు వర్గం కాగా మరొకటి ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము వర్గం. జరగబోయే ఎన్నికల్లో ఎవరికి వారు తమకే టికెట్ దక్కుతుందని ప్రచారం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వెనిగండ్ల రాము అభ్యర్థిత్వాన్ని బాబు కన్ఫర్మ్ చేశారనే టాక్ నడుస్తున్న నేపథ్యంలో మొన్నటి వరకు గుడివాడ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా రావి వెంకటేశ్వరరావు ఉండగా ఆయన స్థానంలో వెనిగండ్ల రాముకు అవకాశం దక్కిందని టాక్ నడుస్తోంది. రావి వర్గీయులు ఒకంత ఆగ్రహంతో ఉన్నారు. ఈ పరిణామాన్ని గుర్తించిన అధిష్టానం గుడివాడ సమస్యను పరిష్కరించే బాధ్యత మాజీ మంత్రి కొల్లు రవీంద్రకు అప్పగించింది. గుడ్లవల్లేరులో జరిగిన తెలుగుదేశం ముఖ్య నేతల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర రావి వెంకటేశ్వరరావుకు పార్టీ న్యాయం చేస్తుందని, ఇప్పుడున్న పరిస్థితులలో ప్రత్యర్థిని ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థి అవసరమని, అందుకే కొన్ని లెక్కల ప్రకారం వెనిగండ్ల రాము అభ్యర్థిత్వాన్ని బాబు బలపరచడం జరిగిందని చెప్పారు మాజీ మంత్రి. రవీంద్రను రావి వర్గీయులు ప్రతిసారి ఇలానే చెప్పి తమ నాయకుడికి అన్యాయం చేస్తున్నారని కార్యకర్తలు నిలదీశారు. గుడివాడలో టీడీపీ జెండా ఎగరవేయడమే లక్ష్యమని, పార్టీ అధికారంలోకి రాగానే రావికి ఎమ్మెల్సీ ఇస్తామని చంద్రబాబు తనకు హామీ ఇచ్చారని, అవసరమైతే తాను బాండ్ పేపర్ రాసిస్తానని తెలిపారు. ఈ పరిణామంతో శాంతించిన రావి వర్గీయులు సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో వెనిగండ్ల రాము మాట్లాడుతూ రావి వెంకటేశ్వరరావు త్యాగానికి రుణపడి ఉంటానన్నారు. గుడివాడలో కొడాలి నాని ఎత్తుగడలను తిప్పి కొడదామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రావి వెంకటేశ్వరరావు వెనిగండ్ల రాములు చేతులు కలిపారు. కొడాలి నాని మీద చంద్రబాబు వ్యూహం ఫలిస్తుందో లేదో ఓటర్లే నిర్ణయించాలి.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.